Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe మనం మార్నింగ్ టీతో పాటుగా తీసుకునే టోస్టులతో ఈవినింగ్ స్నాక్స్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్నాక్స్ ప్రిపరేషన్ కోసం టోస్టులను తీసుకోండి. ఈ టోస్టులు కిరాణా స్టోర్లలో కానీ సూపర్ మార్కెట్లలో కానీ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. ఇలా తీసుకున్న టోస్టులను ప్లేట్లోకి వేసుకోండి. నేను తీసుకున్న టోస్టులు టెన్ వరకు ఉంటాయి. ఎగ్స్ని మిక్స్ చేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ అల్లం, సన్నగా చాప్ చేసిన రెండు నుంచి మూడు పచ్చిమిర్చి తరుగు, సన్నగా చాప్ చేసిన కొంచెం కొత్తిమీరను వేసి విస్కర్తో కానీ స్పూన్తో కానీ కారం కలిసేలా బాగా కలపండి. ఇలా కలపడం ద్వారా ఎగ్స్లో కారం ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది. స్నాక్స్ చేయడం కోసం కాకపోయినా ఎప్పుడు ఆమ్లెట్ వేసినా ఇలా ముందుగా కాస్త నూనె వేసి సాల్ట్, కారం, అల్లం కలపడం వలన ఆమ్లెట్లో కారం ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది. ఇలా రెడీ అయిన మిశ్రమంలోనికి ఫోర్ ఎగ్స్ని వరకు బ్రేక్ చేసి వేయండి. నేను తీసుకున్న టోస్టులకు ఫోర్ ఎగ్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఎగ్స్ వేసుకున్న తర్వాత విస్కర్తో కానీ స్పూన్తో కానీ కారం కలిసేలా బాగా కలపండి. ఇలా రెడీ అయిన ఎగ్స్ మిశ్రమంలోనికి బౌల్కి తగినట్టుగా ఒకటి లేదా రెండు టోస్టులను వేసి స్పూన్తో రెండు వైపులా టర్న్ చేసి బౌల్ని పక్కన పెట్టండి. ఈలోగా స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ని పోయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఇలా కళాయిలో వేసిన ఆయిల్ను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే ఎగ్ మిశ్రమంలో వేసిన టోస్టులను ఆయిల్లో వేసి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. మనం బౌల్లో వేసిన టోస్టులను ఆయిల్లో వేయగానే రెండవసారి ఆయిల్లో వేసుకునే టోస్టులను ఎగ్ మిశ్రమంలో వేసి పెట్టండి. ఇలా వేయడం ద్వారా ఎగ్ మిశ్రమం టోస్టులకు చక్కగా పడుతుంది.
టోస్టులు రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టోస్ట్ ఎగ్ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.